Hello hi friends, kabaddi update. సత్తా చాటిన తెలుగు టైటాన్స్ ప్రో కబడ్డీ లీగ్ పీకేఎల్ పదకొండవ సీజన్లో ఏడో విజయం నమోదు చేసుకుంది. గత మ్యాచ్లో టేబుల్ టాపర్ హర్యానా స్టీలర్స్ను మట్టికరిపించిన టైటాన్స్ తాజాగా పట్టికలో రెండో స్థానంలో ఉన్న యు ముంబాను బోల్తా కొట్టించింది. బుధవారం జరిగిన హోరాహోరీ జరిగిన హోరాహోరీ పోరులో తెలుగు టైటాన్స్ ముప్పై ఒక్క నుంచి ఇరవై తొమ్మిది వరకు పాయింట్ల తేడాతో మాజీ ఛాంపియన్ you ముంబాపై గెలుపొందింది. చివరి వరకు ఉత్కంఠ భరితంగా సాగిన పోరులో టైటాన్స్ జట్టు రైడింగ్లో విఫలమైన డిఫెన్స్లో రాణించింది. టైటాన్స్ తరపున ఆశిష్ నర్వాల్ ఎనిమిది పాయింట్లు సాధించగా సాగర్ నర్వాల్, అజిత్ పవార్, మనీత్ తలా నాలుగు పాయింట్లు సాధించారు. యు ముంబా తరపున రోహిత్ ఎనిమిది పాయింట్లు, మనీత్ ఏడు పాయింట్లతో పోరాడారు. ఓవరాల్గా మ్యాచ్లో టైటాన్స్ పన్నెండు రైడ్ పాయింట్లు సాధించగా యు ముంబా పద్దెనిమిది పాయింట్లు సాధించింది. లీగ్లో పదకొండు మ్యాచ్లాడిన తెలుగు టైటాన్స్ ఏడు విజయాలు, నాలుగు పరాజయాలతో ముప్పై ఏడు పాయింట్లు ఖాతాలో వేసుకుని పట్టికలో ఐదో స్థానానికి ఎగబాకింది ఎగబాకింది. మరోవైపు యు ముంబా పన్నెండు మ్యాచాడి ఏడు విజయాలు, నాలుగు పరాజయాలు, ఒక టైతో నలభై పాయింట్లు సాధించి పట్టికలో రెండో స్థానంలో ఉంది. Friends, please subscribe, like.